బిగ్-బాస్ హౌస్పై గత కొంతకాలంగా ఒక చర్చ నడుస్తోంది. బిగ్ బాస్ హౌస్లో వరస్ట్ కంటెంట్ వస్తుంది, ముఖ్యంగా అడల్ట్ కంటెంట్, బూత్ కంటెంట్ వస్తుంది. దీనివల్ల పిల్లలు చూసి చెడిపోయే అవకాశం ఉందంటూ చాలామంది వ్యతిరేకిస్తున్నారు. ఈరోజు జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్లో కొంతమంది గజ్వేల్కి చెందినటువంటి యువకులైతే కేసు నమోదు చేశారు. బిగ్ బాస్ హౌస్ని వెంటనే రద్దు చేయాలి, నిలిపివేయాలి, లేదంటే మాత్రం ముట్టడిస్తామంటూ గజ్వేల్ యువకులందరూ కలిసి జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు, ఫిర్యాదు చేశారు. ఇప్పుడు పోలీసులు అక్కడికి వెళ్ళి ఇన్ఫర్మేషన్ ఇస్తారు అంతే. పోలీసులు ఏం చేస్తారంటే బిగ్ బాస్ హౌస్ దగ్గరికి వెళ్ళి మీ మీద ఇలా ఫిర్యాదు వచ్చింది, ఏదో అడల్ట్ కంటెంట్ చేస్తున్నారంట, అలాంటి కంటెంట్ లేకుండా చూసుకోండి అని ఎవరిని కలుస్తారంటే నిర్వాహకులు కలుస్తారు. ఏదో నాగార్జునో లేకపోతే హౌస్లో ఉన్నటువంటి వారినో కలవరు, బయట ఉన్నటువంటి మేనేజ్మెంట్ని కలిసి ఈ విషయం చెప్తారు. మా టీవీకి ఒక నోటీస్ పంపిస్తారు అంతే, మా టీవీ నిర్వహిస్తుంది కాబట్టి. అయితే దీని మీద ఎవరికి బ్యాన్ చేసేటటువంటి హక్కు అయితే లేదు. ఎందుకు లేదంటే ఇంతకుముందు బతుకు జట్కా బండి, రచ్చబండ లాంటి కార్యక్రమాలే నడిచాయి. అవి చట్టబద్ధంగా ఎటువంటి ఇది లేనటువంటివి. ఎందుకంటే తీర్పులు చెప్పేటటువంటివి అవి. ఒక తీర్పుని ఎలా చెప్పేస్తారు? చట్ట ప్రకారం చెప్పుకోవాలంటే కోర్టులు మాత్రమే తీర్పులు చెప్పాలి. కానీ రచ్చబండ, బతుకు జట్కా బండి లాంటి షోలో కూడా ఇలాంటి తీర్పులు చెప్పేసినప్పుడే ఆపలేదు కోర్టులు. కాబట్టి ఇప్పుడు చాలామంది ఇది ఒక ఎంటర్టైన్మెంట్ లాగా చూస్తారు. అయితే బిగ్ బాస్ షో మీద చాలామందికి వ్యతిరేకత ఉంది. అలాగని కొంతమంది ఎంటర్టైన్మెంట్ వేలో కూడా చూస్తున్నారు. కొంతమంది షోని క్లోజ్ చేయాలి, కర్ణాటకలో అలాగే క్లోజ్ చేశారు బిగ్ బాస్ హౌస్ని. అంటే క్లోజ్ చేశారంటే అక్కడ రోజుకి 2.5 లక్షల చెత్త వాటర్, అంటే ఎటువంటి రీసైక్లింగ్ అవ్వనటువంటి వాటరు డైరెక్ట్గా కాలువలో కలిసిపోతుందట. దానివల్ల చాలాసార్లు కర్ణాటకకు చెందినటువంటి బెంగళూరు మున్సిపాలిటీ అయితే నోటీసులు ఇచ్చినా కూడా, ఫిర్యాదులు చేసినా కూడా వాళ్ళు పట్టించుకోలేదు. దాంతో వాళ్ళు ఏం చేశారంటే డైరెక్ట్గా వెళ్ళి బిగ్ బాస్ హౌస్కి లాక్ చేశారు 2 రోజులు. తర్వాత మళ్ళీ డీకే శివకుమార్ వెళ్ళి దాన్ని ఓపెన్ చేయడం జరిగింది. ఎందుకంటే సినిమాలకు సంబంధించి అంతా డీకే శివకుమార్ చూసుకుంటాడు. అయితే వాళ్ళకి వార్నింగ్ ఇచ్చేసి ఇక నుంచి అలాంటివి జరగకుండా చూసుకోండి అని చెప్పేసి ఓపెన్ చేసి అది రన్ అవుతుంది ఇప్పుడు. అయితే ఆ 2 రోజులు షో ఏం ఆగలేదు, లోపల కెమెరాలన్నీ రన్నింగ్లోనే ఉన్నాయి కాబట్టి ఎపిసోడ్లు అయితే రన్నింగే ఉన్నాయి, దానికి ఏమి ఇది లేదు. కాకపోతే ఇప్పుడు ఇక్కడేంటంటే మన దగ్గర సమాజంలో విలువ లేనటువంటి వారిని ఎంపిక చేసి ఆ షోలో తీసుకుంటున్నారు కాబట్టి దీనివల్ల ఇంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వస్తున్నాయి. కాబట్టి వెంటనే ఈ షోని మూసేయండి, లేదంటే మేము ముట్టడి చేస్తామని వీళ్ళు చెప్తున్నారు.